हाय फ्रेंड्स, मैं हूं ALIKHAN, आप देख रहे हैं ALIKHAN K R K channel. Friends, నేను మీ ALIKHAN, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనం ఈరోజు ఈ ఎలివేటెడ్ షెడ్స్ అనేది అయితే ఉన్నాయో, సో చాలా మంది వేయాలనుకుంటున్నారు, కానీ వేసేది ఎవరు అది తెలియదు. కొత్త వాళ్ళకి ఇస్తే వాళ్ళు పని కంప్లీట్ చేస్తారా లేదా, లేదంటే డబ్బులు ఏమైనా అమౌంట్ చేయాలంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది చాలా క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. అలాంటి వాటి అన్నిటికీ మనకు బ్రదర్, మన ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, ఆయన ఈ రోజు మనం కెమెరా ముందుకు తీసుకుని వద్దాం. ఇక్కడ ఏదైతే షెడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుందో, ఇక్కడ నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఒక ఫామ్ అయిపోయింది, కంప్లీట్ గా పని అయిపోయింది. సో ఈ ఫామ్ కూడా స్టార్ట్ చేసి పన్నెండు రోజులు అవుతుంది అనమాట. ఈ పన్నెండు రోజులకి ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిందన్న.
అయిపోయింది.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఫామ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ స్క్వేర్ ఫీట్ కి టోటల్ కాంట్రాక్ట్ మీద ఆయనకి ఇచ్చున్నారనమాట. మెటీరియల్ మొత్తం వాళ్ళది. మీరు జస్ట్ ఏంటంటే స్థలం చూపించేసి వదిలేస్తే దానికి సంబంధించిన పూర్తి వస్తువులు, ఈ ప్లాస్టిక్ షీట్లు ఏవైతే ఉన్నాయో మొత్తం ఆయనే చేసుకుని వస్తారు. ఒక అడుగుకి ఎంత తీసుకుంటున్నారు, వంద పొట్టేళ్ల షెడ్కి ఎంత ఖర్చు వస్తుంది, ఐదు వందల పొట్టేళ్ళు అంటే ఎంత ఖర్చు వస్తుంది, ఈ రకంగా ప్రతి ఒక్కటి మీ వైపు నుంచి నేను క్వశ్చన్స్ అడుగుతాను. కొన్ని విషయాలు వీడియో లోపలికి వెళ్ళినాక నేను చెప్తాను, అంటే నా పూచి మీద చెప్తాను అనేటట్టుగా మాట్లాడుతున్నాను అనమాట. సో మొత్తం డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఇక్కడ ప్రజెంట్గా మనం ఏదైతే ప్లేస్లో నిలబడి ఉన్నామో గాలి చాలా ఎక్కువగా వస్తుంది, అందువల్ల నేను గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయేసి వేరే దగ్గర ఫ్రేమ్ పెట్టుకునేసి మాట్లాడడానికి ట్రై చేద్దాం. సో అంతకంటే ముందు అన్నగారిని ఒకసారి తీసుకుందాం మనం, ఆయనతోటి కూడా మాట్లాడడానికి ట్రై చేద్దామండి. సో నమస్తే బ్రదర్.
నమస్తే సార్.
అన్న, మీ పేరు ఒకసారి మన సబ్స్క్రైబర్ చెప్పండి, అలాగే మీ లొకేషన్ ఎక్కడ అనేది కూడా ఒకసారి చెప్పండి.
నా పేరు బాబు సార్. నేను వచ్చేసి చెన్నై మాది, చెన్నై వేలచ్చేరి మాది.
తమిళనాడు స్టేట్ చెన్నై వేల్చేరి నుంచి ఉన్నారు మీరు బాబు.
చ- అవును అవును.
సో అన్న, మీరు ఈ ఫీల్డ్లో అంటే ఎలివేటెడ్ షెడ్ గొర్రెల మేకలకి ఏదైతే షెడ్ చేస్తున్నారో ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఈ అనుభవం అన్న?
ఇది ఒక థర్టీన్ ఇయర్స్గా మేము ఈ ఫీల్డ్లో ఉన్నాము. ఇది ఒక థర్టీన్ ఇయర్స్గా చేస్తా ఉన్నాం, ఫ్యాబ్రికేషన్ వర్క్లో ఉన్నాం మేము.
పదమూడేళ్లుగా ఈ ఫీల్డ్లో ఉన్నారు.
ఆ, ఈ
ఈ పన్నెండు రోజులకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది షెడ్ కంప్లీట్ అయి ఉంది.
కంప్లీట్ అయిపోయింది.
సో గాలి కొద్దిగా తగ్గింది, ఇక్కడే నిలబడవచ్చు అనేసి అనుకుంటున్నాను.
అదే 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 అదే
సో అన్న, ఇక్కడ చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి, వాళ్ళ తరపు నుంచి నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు వీలైన కాడికి క్లీన్గా సమాధానం చెప్తారని ఆశిస్తున్నాను.
చెప్పండి. ఓకే.
సో ఇక్కడ ఏదైతే షెడ్ కనిపిస్తుంది ఇప్పుడు మనకు, ఇది ఎన్ని అడుగుల పొడుగు, ఎన్ని అడుగుల వెడల్పు, ఎంత ఉందన్నది?
ఇదేంటంటే సెవెంటీ సెవెన్ ఫీట్ వచ్చేసి లెంత్ ఇది, విడ్త్ వచ్చేసి థర్టీ టూ ఇది
పొడుగు ముప్పై డెబ్బై ఏడు, ముప్పై ఆరు, thirty two, ముప్పై రెండుకి.
డెబ్బై ఏడు, విడ్త్ వచ్చేసి thirty two thirty టూ ముప్పై రెండు.
సో ఇది ఇప్పుడు ఎంత ఎన్ని అడుగులు వస్తుంది అనేది టోటల్? ఇది two thousand five hundred square feet అంటే రెండు వందల యాభై పొట్టేళ్లకు సంబంధించిన ఫామ్ అన్నమాట.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర వస్తాం.
సో దీంట్లో ఎవరైనా ఇప్పుడు వీళ్ళు మీకు కాంట్రాక్ట్ ఇచ్చారు ఫామ్కి వచ్చేసి మాకు ఇంత చేయాలా అనేసి, ఎలాగైనా దీని ప్రాసెస్ ఏముంటుందండి?
ప్రాసెస్ ఏం లేదు. ఇప్పుడు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము వచ్చి ప్లేస్ చూసుకుంటాం. అది ప్లేస్ చూసుకొని వాళ్ళకి ఎంత అవుతుంది ఏంటని చెప్పేసి బడ్జెట్ చెప్తాము. చెప్పిన తర్వాత ఏం మెటీరియల్ యూస్ చేస్తాము అవన్నీ చేసిన తర్వాత ఇంకా వాళ్ళు ఇంకా ఓకే అయితే ఇంకెమ్మటే ప్రొసీడ్ చేస్తాము, అది work స్టార్ట్ చేసుకుంటాం.
దీనికి అనేది మీకు పేమెంట్ అనేది ఎలా ఉంటుంది అన్న? అంటే స్టార్టింగ్లోనే మీకు టెన్ పర్సెంట్ ఇవ్వాలా, ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలా, లేదా ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలా, ఎలాగని?
నే నేనేంటంటే ఆఫ్టర్ ఒక స్టార్ట్ work బిఫోర్ work వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ తీసుకుంటాను, అలాగే మిడిల్లో వచ్చేసి ఒక థర్టీ తీసుకుంటాం, ఆఫ్టర్ work ఒక టెన్ తీసుకుంటాం. అలా కంప్లీట్ అయింది.
కంప్లీట్ అయిపోయింది. సో ఇది పెద్ద ప్రాజెక్ట్ ఇలా చేస్తున్నారు. నేను యాభైకే చేసుకోవాలా, మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు, మీకు పనికి ముందే అరవై పర్సెంట్ ఇవ్వాలా అంటే అది నాకు నమ్మబుద్ధి లేదు, భయంగా ఉంది. సో అలాంటి పొజిషన్లో మీరు ఏం చేస్తారు?
అదే సార్, స్టార్టింగ్ వచ్చేసి ఇప్పుడు ఎవరన్నా ఫిఫ్టీ ఒక ఒక హండ్రెడ్ యానిమల్స్కి అలా చేసుకోవాలి, చిన్నగా చేసుకోవాలనుకుంటే వాళ్ళకి వచ్చేసి మేము ఏంటంటే ముందుగా అంటే పేమెంట్ ఇవ్వటానికి మాకు ఎవరన్నా కొంచెం డౌట్ పడినా ఏదైనా అంటే మేము కూడా ఎక్కడి నుంచి చెన్నై నుంచి వస్తాం కాబట్టి వాళ్ళకి ఏంటంటే ముందుగానే మేము ఏంటంటే వాళ్ళ దగ్గర ఒక జస్ట్ ఒక టోకెన్ అడ్వాన్స్లో ఒక ఫిఫ్టీ థౌసండ్ అలా తీసుకొని మెటీరియల్ ఫుల్గా తెచ్చేస్తాం. సైట్కి తెచ్చిన తర్వాత అక్కడ మెటీరియల్ వచ్చిన తర్వాత పేమెంట్ తీసుకుంటాం.
సో చిన్నపాటిగా ఎవరైనా ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే, డౌట్ అడిగితే, మేము పేమెంట్ ఎలా చేయాలనేసి అడిగితే టోకన్ అమౌంట్ అడ్వాన్స్ కిందకి యాభై వేలు అనేది మీకు ఖచ్చితంగా ఇవ్వాలా.
వాళ్ళ ఇవ్వాలి.
అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మీ మెటీరియల్ మొత్తం మన పాయింట్కి వచ్చినప్పుడు సిక్స్టీ పర్సెంట్ అనేది మీరు టోటల్ అమౌంట్లో ఇచ్చేయాలన్నమాట.
వచ్చిన తర్వాత తీసుకుంటాం. అలాగే work కూడా అలా కంటిన్యూ చేసుకుంటాం.
అదే రోజు నుంచి work కూడా స్టార్ట్ అవుతుంది.
అదే రోజు నుంచి work కూడా స్టార్ట్ అవుతుంది.
సో నా ఇది వచ్చేసి మనకు రెండు వందల యాభై ఇది చేస్తున్నారు మీరు, ఇందాక నాకు వీడియోలో చూపించింది అదొకటి చేస్తున్నారు.
అవును,
ఇంకా హైయెస్ట్ అంటే ఏ ఎంత రేంజ్ చేస్తున్నారు?
ఇంకంటే ఒక సిక్స్ హండ్రెడ్ దాకా చేసాం. అది ఐబీమ్, అది ఐబీమ్తో six hundred six twenty rupees దాకా చేసాం.
ఐబీఎం తోటి సిక్స్ హండ్రెడ్. సో ఇది పెద్ద ఫార్మ్స్ కదా, నాకు చిన్నపాటిగా ఎవరైనా ఒక యాభై వందకు చేయాలంటే అక్కడ కూడా వచ్చి చేస్తారన్న?
చేస్తాం చేస్తాం ఎక్కడైనా చేస్తాం. మన సౌత్ ఇండియా ఫుల్గా ఎక్కడైనా సరే వచ్చేసి, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే.
సౌత్ ఇండియాలో ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కానీ అది పెద్ద షెడ్డే ఉండాలా అనేది రూల్ లేదు మనకు.
అలా రూల్ ఏం లేదు.
మీకు యాభైకి కావాలన్నా వందకు కావాలన్నా కానీ చేసిస్తారు.
వంద కాల మినిమం అంటే ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ అన్న ఉండాలి మినిమంగా వంద పొట్టేళ్ళకి.
థౌజండ్ అంటే వంద పొట్టేళ్ళకి సరిపోతుంది, యాభై అంటే ఇంకా ఐదు వందల పొట్టే ఐదు వందల స్క్వేర్ ఫీట్.
ఐదు వందలు ఉంటుంది. అది కూడా దాన్ని బట్టి చూసుకో చేస్తాం. అది కూడా చేయమని చెప్పు, అది కూడా చేస్తాం.
సో ఇక్కడ నేను అడగబోయే కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే, ఇప్పుడు మెటీరియల్ కాంటాక్ట్ అంటే మీకు ఇష్టం వచ్చిన వస్తువు వేస్తారా, లేదంటే మాకు చూపించి వస్తువు వేస్తారా?
అంటే అదే ఇప్పుడు ఇప్పుడు ఈ సైట్లో కూడా మీరు చూసుకోవచ్చు, ఏ పైప్ అయినా సరే చెక్ చేసుకోవచ్చు. దాని మీద ప్రతి ఒక్కటి అపోలోనే వేసింది.
అపోలో.
అపోలో నేను వాడేది అపోలోనే, ఏం మెటీరియల్ అయినా సరే అపోలో అయితే నాకేంటంటే నాకు ఆ ఏరియా సరౌండింగ్ బట్టి నాకు ఎక్కడ అపోలో కానీ టాటా కానీ జిందాల్ ఇవే యూజ్ చేస్తాను. మోస్ట్లీ అపోలో యూజ్ చేస్తాను. ఒక్కసారి ఒక్కసారి మెటీరియల్ వచ్చితే ప్రతి పైప్ కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా అపోలో ఆ బ్రాండ్ అది లోగో ఉంటుంది, అదే నాది ఇంకా అది.
అంటే దీంట్లో గేజెస్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఇప్పుడు నేను ఫోర్ బై ఫోర్ పిల్లర్స్ వేస్తాను, మిగతా వాళ్ళు అలా వేయరు అనేసి చెప్పారు. ఇలాంటివి ఏమున్నాయి నా దీంట్లో? ఏం నంబర్స్ వేస్తారు పైప్స్ అవి పిల్లర్స్కి అయితే ఏం వేస్తారు కింద, అవి కొద్దిగా డీటెయిల్గా.
అంటే దీని సైజును బట్టి మనం వాడుకునేది. ఇది ఏంటంటే మిడ్ రేంజ్ ఇది మొత్తం. ఇది వచ్చేసి ఫోర్ ఇంచ్ పైప్ మేము వాడేది, త్రీ ఎంఎం థిక్నెస్ ఉంటుంది. అలాగే వచ్చేసి దీనికంటే తక్కువ అంటే త్రీ ఇంచెస్ కూడా ఉంటుంది, అది నేను యూజ్ చేయను, అది అది యూజ్ చేసేది లేదు. అలాగే ఇది కింద బెడ్కి యూజ్ చేసేది కూడా అంత హెవీ మెటీరియల్ వాడేది, అది మినిమం టూ ఎంఎంకి తక్కువ ఇది యూజ్ చేసేది లేదు.
దీంట్లో ఎక్కువగా వినిపించేది ప్లాస్టిక్ షీట్ గురించి మాట్లాడతారు.
అవును,
ఈ ప్లాస్టిక్ షీట్ గేజ్ మీకు కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు ఏ గేజ్ యూస్ చేస్తున్నారు నా మీరు?
seventy mm seventy mm weight వచ్చేసి two point six K G ఒక sheet, సిక్స్ కేజీ.
Seventy mm two point six kgs అనేది ఉంటుంది. సెవెంటీ ఎంఎం వేసి మనకు కన్వర్ట్ చేసిపోతారు.
అవును,
సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను మీకు ల్యాండ్ చూపించాను. ల్యాండ్ చూపించిన తర్వాత అక్కడ నేను చేయాల్సిన పని ఏంది? నేను ఫామ్ కట్టుకోవాలనుకుంటున్నాను, మీరు అక్కడి నుంచి పని స్టార్ట్ చేయాలంటే నేనేం చేయాలా ఫస్ట్?
అదే
అక్కడ
అదే ఇది ఇది ఏంటంటే మాకేంటంటే సివిల్ work అనేది మేము క్లయింట్ సైడ్ వాళ్ళే చూసుకోవాలి. ఏంటంటే
సివిల్ work అనేది కూడా కొద్దిగా క్లారిటీగా మన భాషలో అర్థమయ్యేటట్టు.
అదే ఏంటంటే ఇప్పుడు ఈ పిల్లర్లు నిలబెట్టడానికి మనకి గుంతలు తీసి ఆ సిమెంట్ అనేది క్లయింటే మాకు అది వాళ్ళే చూసుకోవాలి ఆ work, అది ఒక్కటే. అది ఇంకేదైనా వాటర్ పైప్ ప్లంబింగ్ work అనేది వాళ్ళ సైడ్ వదిలేస్తాం, మిగతా ఫ్యాబ్రికేషన్ మొత్తం మేమే కంప్లీట్ చేసి ఇచ్చాము.
సో ఇక్కడ రెండు విషయాలు ఏంటంటే, ఒకటి మీరు ల్యాండ్ క్లీన్గా చూపించి క్లీన్ చేసేసిన తర్వాత ఎన్ని గుంతలు కావాలో మీరు చెప్తారు, ఆ గుంతల్లోడి వాళ్ళు ఇవ్వాలా, ఆ సిమెంట్ కాంట్రాక్ట్ ఆ కూలీలు అంతా వాళ్ళే చూసుకోవాలా, అది ఒకటి.
అవును, వాళ్ళే చూసుకోవాలి
మీరు దగ్గర ఉండేసి ఏ కొలతలు అనేది చేసుకుంటారు.
మొత్తం అంతా మేము అన్నీ చూసుకుంటాం.
సెకండ్ వన్ వచ్చేసి మీరు ట్యాంక్ ఫిట్ చేయరు, ఈ వాటర్ పైప్లు అనేది కనెక్షన్ ఇవ్వరు.
అది ఏంటంటే అది ప్లంబింగ్ work అనేది మేమంతా మా టీం అంతా వెల్డర్సే, ఫ్యాబ్రికేషన్ work చేసేది కాబట్టి వాళ్ళకి అది తెలియదు.
అది ఎందుకు ఇవ్వరు? అది
కాబట్టి దానికి కావాల్సిన సెటప్ అంతా మేము చేసేస్తాం. వాటర్ ట్యాంక్ స్టాండ్ కానీ, లోపల వాటర్ టబ్స్ కానీ, రింగ్స్ కానీ పెట్టుకోవడానికి, దాంట్లో పార్టేషన్లో పెట్టుకోవడానికి రింగ్స్ కానీ అవన్నీ సెటప్ చేసిస్తాం. ఆ ప్లంబింగ్ work అనేది క్లయింట్ సైడ్ చూసుకుంటాం, క్లయింట్ సైడ్ చూసుకుంటాం,
ప్లంబింగ్ work client set చేసుకోవాలి, స్టాండ్ కూడా అరేంజ్ చేసి ఇచ్చేస్తారు.
అరేంజ్ చేసి ఇచ్చేస్తాం.
సో దీంట్లో ఎక్కువ మాట్లాడేది ఉండదు కాబట్టి నేను జస్ట్ ఫైనల్ స్టేజ్కి వస్తాను విషయానికి. సో ఇప్పుడు ఇది ఎంత స్క్వేర్ ఫీట్ లెక్కన మీరు చేస్తున్నారు అంటే, బయట నేను వినుండే లెక్కకి నేను మిమ్మల్ని వచ్చి కలిసి మాట్లాడడానికి రీజన్ ఉంది.
మీరు ముందు నుంచి పరిచయం ఉంది, కానీ ఈ రోజు వచ్చి నిలబడి మాట్లాడడం ఏంటంటే మీరు చెప్పిన ప్రైస్ అనేది ఫార్మర్కి కొద్దిగా అందుబాటులో ఉంది. అది మీ వర్షన్లో మీ మాటల్లో చెప్పండి, ఎంత స్క్వేర్ ఫీట్ తీసుకుంటున్నారు?
స్క్వేర్ ఫీట్ వచ్చేసి మనం చేయ ఎంతన్నా చేయొచ్చు, మనం ఎంతలన్నా చేయొచ్చు.
ఉమ్. అది.
అంటే వాడే మెటీరియల్ని బట్టి ఏదైనా సరే.
ఉమ్.
ఇప్పుడు నేను మీకు చెప్పినట్టు మాకు మేము మా లేబర్ అనేది మాది అనేది ఒకటే, అది అది ఎవరు కూడా అది ఏం చేయలేరు కాబట్టి దీంట్లో ఏంటంటే మెటీరియల్ని బట్టి మేము five fifty starting,
ఉమ్. ఉమ్. starting ఒక అడుగుకు వచ్చేసి ఐదు ఐదు వందల యాభై రూపాయలు
five fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు ఇంక్లూడింగ్ అన్ని మొత్తం మొత్తం అంతా కంప్లీట్.
మొత్తం చేసుకుని. ఈ మొత్తం అనే దాన్ని ఒకసారి వివరించుకుంటూ చెప్దాం మనం. సో సెవెంటీ ఎంఎం గేజ్ ఇస్తున్నారు.
అవును
ఇక్కడ ప్రస్తుతానికి ఈ shed seventy five percent complete అయిపోయింది కాబట్టి చూపించలేకపోతున్నాం.
అవును
ఈ కార్నర్స్ వచ్చేటప్పటికి ఏం ఎలా చేస్తున్నారు? నా సైడ్ ఫామ్కి కార్నర్ వస్తుంది కదా, అదే
ఇది ఇది మెష్, ఇది వచ్చేసి లింక్ మెష్, ఇది త్రీ ఎంఎం, ఇది టెన్ గేజ్, ఇది త్రీ ఎంఎంఎస్ ఇది చేస్తా ఉన్నాం ఇది. అలాగే పోస్ట్ వచ్చేసి ఫోర్ ఇంచ్, అది four inch by three mm thickness అది. అలాగే పైన ట్రస్కి వాడింది వచ్చేసి three by one one and half ఇది త్రీ బై. అలాగే ఇక్కడ మన ఫ్లోర్కి కింద యూజ్ చేసింది కూడా three by one and half అది one and half two mm thickness అది అంతా.
three by one and half. ఈ దీంట్లో ఇప్పుడు two thousand five hundred square feet అంటే మధ్యలో ర్యాక్స్ రావాలి కదా, పొట్టెలు రావడానికి పార్టిషన్స్ వస్తాయి.
అవును, పార్టీషన్స్ వస్తాయి.
అవి ఎన్ని వస్తాయి నా మొత్తం?
ఇటు ఇటు సైడ్ ఒక ఫైవ్ వస్తాయి, రైట్ ఒక ఫైవ్ వస్తాయి, లెఫ్ట్ ఒక ఫైవ్ వస్తాయి.
ఎంత హైట్లో ఉంటుంది, దానికి ఎన్ని రాడ్స్, ఎంత నెంబర్స్ రాడ్ వేస్తారు
అది వచ్చేసి మనకి ఒక three and half feet height height వచ్చింది. దానికి వచ్చేసి మనం థర్టీ టూ అంటే మనకి వన్ ఏ కాల్ అంటారు, వన్ ఏ కాల్ అంటారు, ఆ సైజు యూజ్ చేస్తాం.
చెప్పండి.
దాదాపు అవి ఒక ఒక సెవెన్ పైప్స్ అలా మేము అది ఇచ్చేస్తాము.
ఇంక్లూడింగ్ డోర్ కూడా దాంట్లో.
డోర్ ఇంక్లూడింగ్ డోర్ వచ్చింది. అలాగే లోపల వచ్చేసి ఒక రెండు రెండు వాటర్గా రింగర్స్ వస్తాయి, మనం అవి లోపలే వాటర్ డ్రింక్ చేసేదానికి అది వస్తాయి. అలాగే ఐదుటికి కూడా ఐదు ఫీడర్స్ వస్తాయి, ఐదు వస్తాయి, అటు పక్క ఒక ఐదు వస్తాయి, పది ఫీడర్స్ వస్తాయి దీంట్లో వస్తాయి.
ఇటు పక్క ఒక ఐదు, అటు పక్క ఐదు, పది ఫీడర్స్ అనేది దీంట్లో ఇంక్లూడ్ అవుతుంది.
ఏంటంటే ఇది ఒకటి, ఇది ఏంటంటే ఒక్కసారి ఈ ప్లంబింగ్ work కాంక్రీట్ తప్పనిచ్చి మిగతా అంతా ఆల్ ఓవర్ కస్టమర్ సైడ్ లోంచి వేరే చేసుకోవటానికి ఏముండదు. మొత్తం అన్ని ఏమేమి కావాలో ఆ సెటప్, ఒక పైన ఒక ఇవి పొటేళ్ళకి వాటికి ఏం కావాలో అన్ని సెట్ చేసి ఇచ్చేస్తాం మొత్తం.
అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఇది ఆయన చెప్పిండే లెక్క. దీంట్లో చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, మీ వైపు నుంచి నేనే అడుగుతాను, అవన్నీ ఒక్కొక్కటిగా చెప్పడానికి ట్రై చేస్తాను. అన్న, ఇప్పుడు మీరు ఫైవ్ ఫిఫ్టీకి సెవెంటీ ఎంఎం గేజ్ చేసి మీరు షెడ్ రెడీ చేస్తున్నారు అన్ని చేసి.
అవును,
సో దీనికి గ్యారంటీ లేదా వారంటీ అనేది ఏముంది, దాని గురించి కూడా ఒకసారి.
ఇది ఇది గ్యారంటీ అనేది ఒక షీట్ వచ్చేసి ఒక త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తాం. ఇది త్రీ ఇయర్స్లో ఏదన్నా బ్రేక్ అయినా సరే రీప్లేస్మెంట్ చేసేస్తాం.
అంటే ఒకటి రెండు పోతే మనం కామన్ అది, అంటే మీరు ఎక్కడ చెన్నైలో ఉంటారు, ఒకటి రెండు పోతే మార్చుకోవడం అనేది కష్టము.
అది
ఒక ఐదు పది అట్ట పోతే మీరు వచ్చి రీప్లేస్ చేసిపోతారా?
అది చేసేస్తాం చేసేస్తాం ఆల్రెడీ work కంప్లీట్ అయిన తర్వాత కూడా కొన్ని షీట్స్ మేము ఇచ్చేసి వెళ్తాం మేము, అవి ఇక్కడ ఇచ్చేసిపోతాము.
ఇక్కడే ఇచ్చేసిపోతారు, స్పేర్గా
స్పేర్గా ఇచ్చేసిపోతాం. అలాగే ఏదైనా అంటే త్రీ ఇయర్స్ ఏంటంటే త్రీ ఇయర్స్ లోపు ఏదైనా అయితే అది క్వాలిటీ తక్కువ. త్రీ ఇయర్స్ తర్వాత ఇంకా మీకు త్రీ ఇయర్స్ లోపు ఏమి జరగలేదంటే ఇంకా అది ప్రాబ్లం లేనట్టు. అది ఒక టెన్ ఇయర్స్ ఒక సెవెన్ ఇయర్స్ వరకు మనం చూసుకునే పని లేదు ఇంకా అది.
ఉంటుంది. స్టాండర్డ్ ఎంత ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అనేది నా క్వశ్చన్ అనమాట.
Minimum fifteen to twenty years అంటే మనం దీంట్లో వేరే ఏది చేయకుండా చేయకుండా అయితే ఒక ఫ్లోర్ ఒకటి మాత్రం ఏదన్నా మనం చేంజ్ చేసేలో ఉంటుంది కానీ మిగతా అంతా ఏమి మనం కూడా ఏం చేయవసరం లేదు చేయవసరం లేదు.
చేయకుండా ఇదేం చేయాల్సిన అవసరం
అలాగే మనం కూడా ఏంటంటే అలా చేసి అలా వదిలేసినట్టు కాకుండా ఇయర్లీ ఒకసారి మెయింటెనెన్స్ ఏదన్నా ఆ టచ్ పెయింట్స్ టచింగ్ చేసుకోవటం కానీ చిన్న చిన్నవి అవి మనం కూడా చేసుకుంటే అవి ఇంకా ఇంకా లైఫ్ వచ్చింది.
లేదు, తుప్పు పట్టకుండా. సో ఇక్కడ ఏంటంటే నాకు అంత డబ్బు పెట్టే కెపాసిటీ లేదు. ఇప్పుడు మీరు సెవెంటీ దీంట్లో మూడు గేజెస్ ఉన్నాయి నాకు తెలిసినంత వరకు.
అవును అవును మూడు ఫిఫ్టీ ఉంది, ఫార్టీ ఫైవ్ ఉంది.
సెవెంటీ ఉంది, ఫిఫ్టీ ఉంది, ఫార్టీ ఫైవ్ ఉంది.
అవును
సో ఆ గేజెస్ నెంబర్స్ మార్చి నా ఖర్చు తక్కువ చేసి ఇవ్వమంటే దాంట్లో ఏమైనా తగ్గే అవకాశం ఉందా?
తగ్గిద్ది కానీ కాకపోతే అది ప్రాబ్లమ్స్ ఏదైనా వస్తూ ఉంటాయి. ఏంటంటే కొద్ది రోజులు బాగానే ఉంటుంది, ఆ తర్వాత వచ్చేసి ఏదో ఒకటి అది ఫార్టీ ఫైవ్ ఎంఎం అంటే అది దీనికి సెట్ అవ్వదు మనకి. ఏదైనా చిన్నగా చేసుకుంటే సరిపోద్ది కానీ ఒక హండ్రెడ్ ఒక ఫిఫ్టీ పెట్టుకోవాలంటే అది కొంచెం కష్టమే,
అంటే మీరు చెప్పేది ఫార్టీ ఫిఫ్టీ ఫైవ్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఒక ఐదు వందలు ఐదు వేలు మూడు వేలు స్క్వేర్ ఫీట్లు చేయాలంటే కుదరదు అంటున్నారు. అంటే క్వాలిటీ బాగుండదు అంటున్నారు.
కుదరదు, అది కుదరదు, బాగుండదు.
యాభైకి వందకైతే అన్న, యాభైకి వందకైతే
చేసుకోవచ్చు చేసుకోవచ్చు కానీ ఇది ఎందుకంటే దానికంటే సెవెంటీ ఎంఎంఏ బెస్ట్. అది దానికి దీనికి కూడా ఎంత డిఫరెంట్ ఏమి ఉండదు.
సెవెంటీ
ఒక సిక్స్టీ రూపీస్ స్క్వేర్ ఫీట్లో అంత తేడా, అంతకు మించి ఏమి ఉండదు. అది అరవై రూపాయలు డెబ్బై రూపాయలు తేడా అంతే, అంతకు మించి ఏముండదు అది.
అరవై రూపాయలు తేడా ఉంటుంది. ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఈ ఫామ్ మొత్తం మనం చూసాక మొత్తం ఒకే కలర్ వేసేస్తున్నారు ఫ్లోరింగ్, అది ఎందుకు అలా వేయాల్సి వచ్చిందన్న, దానికి ఏమైనా రీజన్?
దానికి రీజన్ ఏం లేదు, ప్రొడక్షన్. అంటే కొంతమంది కస్టమర్స్ ఏంటంటే వాళ్ళు బ్లూ అడిగారు, ఆల్రెడీ మేము చేసింది కూడా అక్కడ బ్లూనే, బ్లూవే అక్కడ అడిగారు కాబట్టి బ్లూవే వాళ్ళ ఇష్టం, వాళ్ళ కస్టమర్ చాయిస్ అది, వాళ్ళు ఏది అడిగితే అదే మేము చేసిస్తాము.
సరే. సో ఫ్రెండ్స్, నాకు తెలిసినంతవరకు ఆల్మోస్ట్ డౌట్స్ మీకు ఉండేటివన్నీ నేను అడిగేశాను అనేసి అనుకుంటున్నాను. బ్రదర్ వచ్చేసి చెన్నై నుంచి ఉన్నారు, తమిళనాడు స్టేట్ చెన్నై నుంచి. ఇక్కడ అది కూడా ఆయన్నే అడుగుతాను, ప్రస్తుతానికి ఎన్ని దగ్గరలో work జరుగుతుంది అది కూడా ఒకసారి.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి నల్గొండలో ఒకటి జరుగుతూ ఉంది work. అది నల్గొండ మన నర్సింగ్ బట్ల అనే ఒక ఊర్లో జరుగుతూ ఉంది ఆల్రెడీ. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ దగ్గరలోనే మన పాటూరు అని చెప్పేసి అది నెక్స్ట్ టెన్ డేస్లో work స్టార్ట్ చేయాలి.
స్టార్ట్ అవుతుంది.
అలాగే ఇక్కడ నుంచి ఒక twelve kilometres already work complete అయింది, అది అది కూడా ఒకటి ఇక్కడే ఒకటి కంప్లీట్ అయింది.
నమస్తే అమ్మా,
నమస్తే.
మీ పేరు ఏం పేరు అన్నారు?
రమ్యకృష్ణ.
రమ్యకృష్ణ గారు. సో మన బాబు గారు ఎలివేటెడ్ షెడ్ వేయాలంటే అన్న అనిల్ గారు కదా, మీ హస్బెండ్ అనిల్ గారు, పూర్తి పేరేంది?
అవును. హ్మ్. హ్మ్. అనిల్ కుమార్.
అనిల్ కుమార్ గారు. సో ఆయన అయితే ప్రస్తుతానికి ఇక్కడ లేరు.
హ్మ్.
సో బాబు గారిని ఇంత పెద్ద షెడ్ చేయడానికి మీరు ఎలా కాంటాక్ట్ అయ్యారండి?
యాక్చువల్లీ యూట్యూబ్‌లో చూసామండి మేము. ఆహ్, ఇక్కడ పది కిలోమీటర్స్ డిస్టెన్స్‌లో ఒకటి కన్‌స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ చూసేసొచ్చి అతన్ని కాంటాక్ట్ అయ్యాము.
సో అక్కడ మీరు చూసిన షెడ్ ఎంత ఉందండి మీరు చూసేటప్పుడు?
అది ఒక వంద పొట్టేళ్ళకి సరిపోతుందండి.
వంద పొట్టలు. మీది వచ్చేసి రెండు
Nine fifty to thousand square feet ఉంటుంది.
థౌజండ్ స్క్వేర్ ఫీట్లు ఉంది. అంటే థౌజండ్ స్క్వేర్ ఫీట్లో చిన్నది ఉంది కదా, మనది పెద్ద ఫామ్, మనకు చేస్తారనే నమ్మకం అలాంటిది ఏదైనా?
నమ్మకం కుదిరిన తర్వాతనే అడిగామండి మేము.
సో మీకు ఏంటంటే ఇప్పుడు బాబు గారు వచ్చేసి తమిళనాడు నుంచి ఉన్నారు, అంటే పక్క రాష్ట్రం నుంచి. ఆయన వచ్చేసి మీకు టైం ఎంత చెప్పారండి?
టూ వీక్స్ చెప్పారండి.
టూ వీక్స్ చెప్పారు. సో ఆ టైంకి కంప్లైంట్ అయిపోతుంది అనేసి అనిపిస్తుందండి మీకు? ఇక్కడ కంప్లైంట్ అయిపోతుంది.
అయిపోతుందండి.
సో మీ మీరు ఏదైతే ప్రాసెస్ ఉందో మీరు ఎలా స్టార్ట్ అయిందండి బాబు గారితో, అంటే పేమెంట్ విషయంలో కానీ అంతా?
పేమెంట్ విషయంలో అంటే స్టార్టింగ్ ఒక ఫిఫ్టీ థౌజండ్ అడ్వాన్స్ ఇచ్చి బుక్ చేసుకొని వచ్చామండి. తర్వాత మెటీరియల్స్ దించిన రోజు సిక్స్టీ పర్సెంట్ మెటీరియల్ ఇక్కడికి వచ్చిన రోజు సిక్స్టీ పర్సెంట్ పే చేసాము.
మెటీరియల్ ఇక్కడికి వచ్చిన రోజు సిక్స్టీ పర్సెంట్. ఇప్పుడు మీ అంచనా ప్రకారం ఎంతవరకు షెడ్ కంప్లీట్ అయిపోయిందనేసి మీరు అనుకుంటున్నారు? మీరు వాళ్ళు చెప్పేది కాదు, seventy to eighty percent complete అయిపోయిందనేసి అనుకుంటున్నారు.
Almost seventy to eighty percent అయిపోయిందండి. అయిపోయింది.
ఈ మిగతా work కూడా మీరు చూస్తున్నారు కదా గత పది రోజుల నుంచి, ఈ మిగిలిండే ఇరవై శాతం కూడా ఎన్ని రోజుల్లో అయిపోతుంది అనేసి మీకు అనిపిస్తుంది?
విత్ ఇన్ టూ డేస్లో అయిపోతుందండి.
టూ డేస్లో షెడ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సో నమ్మకంగా ఎవరైనా బాబుకి పని ఇవ్వాలంటే ఇవ్వచ్చా అండి?
ఇవ్వచ్చండి, ప్రాబ్లం లేదు.
ఖచ్చితంగా సంతోషం. చెప్పిన టైంకి అయితే ఇస్తున్నారు. ఆ పేమెంట్ విషయానికి వచ్చేటప్పటికి సిక్స్టీ పర్సెంట్.
ఇస్తున్నారు. మనం కూడా కోఆపరేట్ చేయాలండి వాళ్ళకి.
సో మనం కూడా కొద్దిగా వాళ్ళకి కావాల్సిన వసతులు కనిపిస్తే తొందరగానే అయిపోతుంది.
అవును.
సో అలాగే మీది ఫుల్ వీడియో ఒకటి మాట్లాడాలా నేను, వెనకాల పొట్టేళ్ళు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
ఓకే అండి,
ఒక ఫుల్ వీడియో చేస్తానండి అక్కగారితో. చాలా వరకు అసలు పొట్టేళ్ళు మీరు చూసారంటే షాకింగ్గా ఉందన్నమాట రిజల్ట్స్, అంత బాగా పెంచున్నారు వీళ్ళు. ఫుల్ వీడియో ఒకటి ఇరవై నిమిషాల వీడియో ఒకటి ప్లాన్ చేస్తానండి. Thank you అండి.
Thank you.
నాకు తెలిసి మొత్తం నేను ఇక్కడ చెప్పేశాను అనేసి అనుకుంటున్నాను. నేను దీని మీద ఇంకొక వీడియో కూడా తీస్తాను. అది ఎలా అంటే దానికి జస్ట్ చెప్పి వదిలేస్తాను, నేను టైం చూసుకునేసి ఆ వీడియో తీస్తాను. సో మన బాబు బ్రదర్ నాకు కొన్ని రోజుల నుంచి పరిచయం, రోజులు కాదు నెలల నుంచి పరిచయం ఉంది. సో ఫోన్ కాంటాక్ట్లోనే మాట్లాడుకునే వాళ్ళం, ఇది పరిస్థితి ఇది అనేసి చెప్పుకునేవాళ్ళం. సో ఫైనల్గా ఆయన చెప్పిన ప్రైజ్ అంతా నాకు కొద్దిగా రీజన్గానే అనిపించింది. అలాగే రీసెంట్గా ఒక ప్లాస్టిక్ షీట్లు ఏవైతే సప్లై చేస్తున్నారో వాళ్ళ ఫ్యాక్టరీ దగ్గర కూడా మనం వీడియో వెళ్ళేసి వీడియో తీసాం. సో అన్ని వైపుల నుంచి నాకు కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళు చెప్పింది కానివ్వండి, లేదు బాబన్న చెప్తా ఉండేది కానివ్వండి, అన్న మీరు కస్టమర్కి ఎవరైతే రైతు ఉన్నారో వాళ్లకు నాకు అంటే ఈయన పని చేస్తున్నారు కాబట్టి మా ఇద్దరిలో మీరు ఉండేసి మీరు అది మాట్లాడుకోండి, మీరే తీసుకోండి, ఏది షెడ్ ఎంత చేయాలా, ఎలా చేయాలా, దాని అయ్యే ఖర్చు ఎంత మొత్తం మీకు తెలుసు కాబట్టి, ప్లాస్టిక్ షీట్లు ఎంత దొరుకుతున్నాయి మొత్తం నీకు తెలుసు కాబట్టి నువ్వే ఆర్డర్ తీసుకో, నువ్వే డేట్ చెప్పు, ఆ డేట్కి వచ్చేసి నేను వచ్చి కంప్లైంట్ చేసిపోతాను అనేసి బాబన్న చెప్తున్నారు. అలాగే ప్లాస్టిక్ షీట్లు ఎవరైతే రెడీ చేస్తున్నారో వాళ్ళు కూడా మనకు చెప్పిండే ఒక మాట ఏంటంటే, మళ్ళీ నాకు డబ్బులు పంపించాలంటే కొంతమంది భయపడుతున్నారు, చేస్తున్నారు, వాళ్ళకి ఏది వేయాలో తెలియదు, నీకు అన్నీ తెలుసు కాబట్టి అదేదో ఆర్డర్ నువ్వే తీసుకో, నువ్వు అటు నుంచి పంపించేస్తే అనేటట్టుగా వాళ్ళు చెప్పినారు. అంటే మొత్తానికి ఏంటంటే మీరు ఒకవేళ షెడ్ పెట్టుకోవాలనుకుంటే బాబన్న కాంటాక్ట్ చేయండి, ఆయన మీకు వచ్చేసి మొత్తం చూసుకుని వస్తారు. లేదు అనుకున్నప్పుడు మీరు నాకు కాల్ చేయండి, నేను ఒకవేళ వీలైతే కలిసి వస్తాను, లేదంటే బాబన్నతోటే కలిసి వస్తాను. నేను వచ్చేసి మీకు ఏదైతే షెడ్ కావాలో అది మొత్తం దగ్గరుండేసి నేనే షెడ్ రెడీ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేసేటట్టుగా ప్లానింగ్ ఉంది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను మీకు త్వరలోనే ఒక వీడియో తీసి పెడతాను. నేను I hope మీకు వీడియోలో అన్నీ అర్థమయ్యాయని ఆశిస్తున్నాను. ఇక్కడ ఏదైతే షెడ్ కట్టి ఉన్నారో వీటు వీళ్ళు కొన్ని పొట్టేళ్ళు పెంచుతున్నారు, మేకలు పెంచుతున్నారు, అలాగే గడ్డి కూడా చాలా నీట్గా పెంచున్నారు. అవన్నీ ఒక వీడియోలో మళ్ళీ మాట్లాడదాం మనం, దాని గురించి కూడా ఫుల్ వీడియో వస్తుంది, చూసి కలుద్దామండి. ఇక్కడ స్క్రీన్ మీద మీకు కనిపించే నెంబర్స్ ఏవైతే ఉన్నాయో బాబన్న ఇవి, మీరు ఆయనతోటి కాంటాక్ట్ అయ్యేసి ప్రైస్ ఓపెన్గా రివీల్ అయింది. పాత వీడియోస్ అంటే బయట మీరు చూసుకుంటే స్క్వేర్ ఫీట్కి ఆరు వందల రూపాయలు తీసుకుంటున్నారండి, ఆరు వందలు అనేది తీసుకుంటున్నారు. సో ఇక్కడ ఐదు వందల యాభై రూపాయలు ఆయన చెప్పినారు. మీకు ఈ రెండు వందల యాభై స్క్వేర్ ఫీట్ కాకుండా five thousand five square feet కనుక వెళ్ళిందంటే దాంట్లో మనం మాట్లాడదాం, ఇంకొద్ది అటు ఇటు చేద్దాం. అలాగే అన్న చెప్పారు ధర ఇంకేమైనా తగ్గుతుందా అంటే గేజ్ మారుతుంది, గేజ్ మారినప్పుడు క్వాలిటీ కొద్దిగా తగ్గుతుంది. ఏది కింద ఫ్లోరింగ్ షీట్లు అలా తగ్గినప్పుడు ఏంటంటే ఐదు వందల యాభై అనేది కూడా ఇంకా కొద్దిగా కిందకు వచ్చే అవకాశం ఉంది. అది కూడా మీరు కావాలంటే చేయవచ్చండి, అలా కూడా మార్చుకోవాలంటే మాట్లాడుకోవచ్చు. సో ఆ నెంబర్ ఏదైతే ఉందో అది బాబన్నది, ఆయనకు మీరు మాట్లాడవచ్చు.